ఏమన్నా ఎలా ఉన్నావు?
బాగున్నాను రాజు.
ఎక్కడికి వెళ్తావు ఇంక ఈరోజు?
ఈరోజు చిన్న పని ఉంది, రాయలు తీద్దాం అనేసి అంటున్నాను.
గణేష్ వాళ్ళు అయితే ఏదో కాపు అయితే ఆడిపిస్తున్నారు అక్కడ.
ఫ్రెండ్స్, ఇదిగో బుక్ చేసినటువంటి ఆ యొక్క పార్సిల్స్ అయితే కనుక వస్తాయి అనమాట కొన్ని.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడాను బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు టైం వచ్చి ఉదయం ఏడు గంటల పది నిమిషాలు అయితే అవుతుందన్నమాట. మా యొక్క గిరిజన గ్రామంలో ఏ విధంగా ఉంటుందో మీకు అయితే చిన్నగా చూపిస్తాను. అలానే ఏమంచి మనం మొన్న ఆన్లైన్లో షాపింగ్ చేసాం కదా, ఆ యొక్క పార్సిల్స్ కూడా వచ్చాయన్నమాట. ఒకసారి తీసి మీకైతే చూపిస్తాం. అవి కూడాను Unboxing అయితే చేద్దాం. ఇప్పుడు ఇప్పుడైతే మా యొక్క గిరిజన గ్రామంలోకి వెళ్దాం పదండి. ఏ విధంగా ఉందో ఉదయం పూట మా యొక్క గ్రామం అనేది మీకైతే చిన్నగా చూపిస్తాను. అంతకంటే ముందుగా నేను ఉన్న ప్రాంతం నుంచి ఈ యొక్క చుట్టూరు ఉన్నటువంటి ఒక ప్రాంతాన్ని అయితే చూడండి, చాలా బాగుంది ఉదయం పూట అయితే కనుక. ఈ యొక్క పొగ మంచు కమ్మి ఈ యొక్క అడవి అయితే కనుక మంచి కనిపిస్తుంది అనమాట. మీకైతే బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఒకసారి చూడండి, చూసాక ఏ విధంగా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ వ్లాగ్స్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూడండి, ఈ యొక్క కొండలు అయితే కనుక చాలా బాగున్నాయి. ఒక పొగ మంచు కమ్మేసి ఏ విధంగా ఉన్నాయి అనేది. ఈ ప్రాంతంలో అయితే కనుక ఇక్కడ సూర్యుడు అయితే ఉదయిస్తాడు, ఉదయించాడు. కానీ ఆ యొక్క పొగ మంచులాగా ఉన్నది కదా ఆ యొక్క మేఘాలు, దాని వలన అయితే కనిపించట్లేదు అనమాట. ప్రస్తుతానికైతే ఉదయం పూట మా యొక్క కొండల్లో అయితే కనుక ఏ విధంగా ఉంది చూస్తున్నారు కదా, ఏ విధంగా ఉంది అనేది. ఒకసారి కొండలు చూడండి, మా ఊరి వెనకాల ఉన్నటువంటి కొండలు అనమాట ఇవన్నీ కూడాను పెద్ద కొండలే ఉంటాయి. ఆ గత లాస్ట్ వీడియోలో ఒక వీడియోలో చూపించాను మీకు, ఇదంతా కూడా పొగ మంచుతో కమ్మేసి ఉండింది కదా. ఆ నిర్మల వండినటువంటి ఆ యొక్క పకోడీలు తింటూ మాట్లాడాం కదా ఆ వీడియోలో. ఆ వీడియోలో అయితే కనుక ఈ యొక్క కొండలు అయితే చూపించాను, కానీ అస్సలు కనిపించలేదు. పొగ మంచు అనేది అలా కమ్మేసి ఉండడం వలన కనిపించలేదు. ఇప్పుడు చూడండి, కొండలు అనేవి చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, చాలా ఎత్తుగా ఉంటాయి. మన మెయిన్ ఛానల్ ఉంటే కనుక మీరు చూస్తూనే ఉండొచ్చు. ఈ యొక్క కొండలు అనేవి చాలా పెద్దగా ఉంటాయి. ఆ కొండల్లో వెళ్ళేసి మనం వీడియోస్ కూడా చేసి ఉన్నాయన్నమాట. మా ఊర్లో అయితే కనుక ఉదయం పూట ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఊరు లోపలికి వెళ్ళి చూద్దాము, మా ఊర్లో ఈ సీజన్లో ఏమేమి పనులు చేస్తున్నారు ఉదయం పూట అనేది మీకైతే చిన్నగా చూపిస్తాను పదండి. ఇక్కడైతే జానీ వాళ్ళు ఉన్నారు. జానీ నా తర్వాత ఏముంచి చిట్టి అయితే ఉన్నారనమాట. చిట్టి ఏదో తింటుంది చూడండి అక్కడ. ఇదిగో మా ఊర్లో అయితే కనుక బయటన ఈ వీధిలో అయితే కనుక ఎవరు లేరు, చూస్తున్నారు కదా. ఆ చివరి వరకు ఏముంచి ఎవరు లేరు. ఇది ఇక్కడేముంచి నిర్మల ఆ యొక్క వాకిళ్ళు అయితే తుడుస్తుంది చూడండి. నిర్మల ఏముంచి ఇక్కడ ఈ విధంగా శుభ్రం అయితే చేస్తుంది. మీకు ఒక చీపురు అయితే చూపిస్తాను ఆగండి. చూస్తున్నారు కదా ఈ చీపురు, మనం గత లాస్ట్ వీడియోలో అయితే మీకు చూపించాము. ఈ చీపురులతోటి మేమైతే కనుక ఈ యొక్క వాకిళ్ళన్నీ కూడా శుభ్రం చేసుకుంటాము. ఈ విధంగా కట్టి వీటిని అయితే ఈ విధంగా ఉపయోగిస్తాము. ఆ యొక్క వాకిళ్ళన్నీ కూడా శుభ్రం చేసుకోవడానికి ఈ విధంగా అయితే తుడుచుకుంటాము. ఇదిగో ఆ చివరన చూడండి, మా వాళ్ళు అయితే కాపు అయితే ఆడిస్తున్నారు. ఇదిగో జతిన్ ఏమించి ఏ మీ జరికింది జతిన్, జతిన్ ఇటు చిట్టి నీ జరికినేది జరికినేది మంచిగా పువ్వు అయితే పెట్టుకొని తిరుగుతుంది ఇది. చిట్టిదై బుల్లిదై బుల్లిదై. ఒకసారి ఇక్కడైతే గణేష్ వాళ్ళు అయితే ఉన్నారు, ఒకసారి వెళ్దాం పదండి. గణేష్ వాళ్ళు అయితే ఏదో కాపు అయితే ఆడిపిస్తున్నారు అక్కడ. గణేష్ తర్వాత మంచి ఆ వెనకాల చిన్నారావు అయితే ఉన్నారు అక్కడ, ఏవో చేస్తున్నారు వీళ్ళు. ఈ మధ్యన అయితే మంచి బిజీ బిజీగా మా వాళ్ళు అయితే ఉన్నారు. ఒకసారి గణేష్కి మైక్ ఇస్తాను ఆగండి. గణేష్ వాళ్ళు అయితే ఇక్కడ ఆ కాపు అయితే ఆడిపిస్తున్నారు చూడండి. గణేష్ అన్న అయితే ఉన్నాడు, వాళ్ళ నాన్నగారు అయితే. ఏదన్నా ఎప్పుడు కోసింది ఇది?
నిన్న
నిన్న కోసిందా? ఎన్ని సంచులు కోసారు?
మూడు.
మూడు సంచులా?
ఆ, ఇదిగో వీటితోనే.
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఈ సంచులు అయితే కోస్తున్నారు. ఇవన్నీ కూడా సిమెంట్ ఉంటుంది కదా, ఆ సంచులు అయితే ఉన్నాయన్నమాట. కాఫీ పళ్ళు అయితే కనుక ఈ విధంగా ఉన్నాయి. ఇదిగో చాలా మంచిగా ఉంది కాపు కూడాను, బాగా పండిపోయింది ఉంది. ఈ యొక్క పొట్టు అయితే చూడండి, కాఫీ పైన ఉంటుంది కదా, పొట్టు అయితే ఈ విధంగా బయటకు అయితే వచ్చేస్తుంది. మీకు ముందు నుంచి చూపిస్తున్నాగండి.
ఏం వీడియోస్ చేస్తున్నారన్నా?
అదే ఉదయం పూట మన గిరిజన గ్రామంలో ఏ విధంగా ఉంటుందండి, చిన్న వీడియో అయితే చేస్తున్నాం అనమాట.
ఆహా, అవునవును, చెప్పకుండా వస్తుంది దెబ్బకి.
ఓకే ఓకే, ఇదే గణేష్ వాళ్ళు అయితే ఈ విధంగా అయితే చేస్తున్నారు. కాపు అయితే ఆడిపిస్తున్నారు చూడండి. వాళ్ళ నాన్నగారు అయితే ఆ విధంగా తిప్పుతున్నారు. అన్న నీకు తిప్పట్లేదా?
అది మొత్తం నేను తిప్పిందే, ఇప్పుడు తిప్పుతున్నారు మా నాన్న. ఆ, మొత్తం ఇప్పుడే వచ్చానన్నమాట.
ఆహా, ఈ కిందన ఉన్నది మొత్తం సరిపోయింది. చా ఆ కాఫీ పళ్ళు పోసిన తర్వాత చూడండి ఈ విధంగా నీళ్ళైతే పోస్తున్నారు గణేష్ అన్న అయితే కనుక. అవి పోసిన తర్వాత వాళ్ళ నాన్నగారు అయితే ఈ విధంగా తిప్పుతున్నారు. తిప్పిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకోవాలి, కొన్ని కొన్ని పళ్ళు అనమాట. ఆ విధంగా వేస్తున్నప్పుడు ఈ యొక్క కిందన చూడండి, ఆ యొక్క కాఫీ పిక్కలు వస్తాయన్నమాట. ఈ విధంగా చూడండి. తర్వాత ఆ యొక్క పొట్టు అనేది ఉంటుంది కదా, పైన పొట్టు, అదంతా కూడా కిందకైతే వెళ్ళిపోతుంటుంది, ఆ కిందన పడుతుంటుంది. చాలా బాగుంది చూడండి ఇది. ఇదంతా కూడా జారు జారుగా ఉంటుంది. ఇది మంచి స్మెల్ అయితే వస్తుంటుంది కాపీ ఆడిపించినప్పుడు. ఈ విధంగా అయితే మా వాళ్ళు ఈ యొక్క కాపు అయితే ఆడిపిస్తున్నారు.
బాయ్.
ఇక్కడ చూడండి, మా పెద్దమ్మ గారు ఏమంచి ఆ యొక్క ఆ గేదెలు ఉన్నాయి కదా, వాటి యొక్క పేడ అయితే తీసుకెళ్తున్నారు ఈ విధంగా. ఇదనమాట, తీసుకెళ్ళేసి పంట పొలాల్లో తీసుకెళ్ళి వేసేస్తారు అవన్నీ కూడాను. ఫ్రెండ్స్ ఇక్కడైతే కనుక లక్ష్మణ్ అయితే ఆడిపిస్తున్నారు. వాళ్ళ నాన్నగారు అయితే ఇక్కడ నిలబడి ఉన్నారు, ఆరోగ్యం బాగాలేదు అందుకని చెప్పి లక్ష్మణ్ అయితే ఈ విధంగా ఇక్కడ అయితే ఆడిపిస్తున్నారు చూడండి. ఇదిగో ఇక్కడైతే ఉన్నాడు. ఈ విధంగా అయితే ఆడిపిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఒక ఒక పని అయితే చేస్తున్నారు ఉదయం పూట. కాపు అయితే ఈ విధంగా ఆడిపిస్తున్నారు. ఇదే మంచి సరిగా ఆడలేదు బా, ఇది
లేదు, పాడట్లేదు, రెండు సార్లు ఆడిపిస్తుంది.
రెండోసారి ఆడిపిస్తున్నారా?
ఆ.
ఫస్ట్ సారి ఆడిపించినప్పుడు ఏమైంది?
ఇదే రావట్లేదు. ఇదిగో ఫస్ట్ ఆడిపించింది ఇప్పుడు.
ఆహా,
ఇలాగ వస్తుంది,
అక్కడ కొన్ని గింజలు అయితే అలా ఉండిపోయాయి కదా, ఈ కాపు అనేది అలా ఉండిపోయింది. ఇది
ఉండిపోతుంది. అందుకని రెండోసారి ఆడిపిస్తున్నాం అన్నమాట.
ఆ యొక్క పొట్టు అనేది అలా ఉండిపోతుంది, మళ్ళీ ఆ యొక్క పళ్ళుతో పాటు వచ్చేస్తుంది అనమాట. ఇదిగో ఇదేంటి బా ఇలా చేస్తున్నావు?
పిక్కలు బయట వచ్చేస్తున్నాయి, అందుకని మూస్తున్నాను ఇది.
ఆహా, ఎగిరిపోయి బయటకు వచ్చేస్తున్నాయా? ఫ్రెండ్స్, మా పెరటిలో పండినటువంటి అరటి పళ్ళు తీసుకోవడానికి అయితే మేము వచ్చాం చూడండి. మా వెనకాల అరటిగెల అయితే అక్కడ ఉంది, మంచిగా పండిపోయింది అన్ని కూడా. అంటే కొన్ని పెడలు ఉంటాయి కదా, పెడలు మొత్తం అయితే పండిపోయి కిందన అడుగు భాగంలో ఉంటాయి, అవి అయితే పండలేదు. చూపించాను ఒకసారి. ఇక్కడైతే ఉంది చూడండి, ఇదిగో ఏ విధంగా పండిపోయి ఉన్నాయో. కొన్ని అయితే తినేసే ఎలకలో లేకపోతే ఇంకా పక్షులను తినేసే కానీ సగం అయితే తినేసే అవతల నుంచి. ఇప్పుడైతే ఆ యొక్క అరటి గెల్ల అయితే తీసేసుకుందాము. పడిపోయింది అనుకున్నాను నేనైతే, బాగా చెట్టు కూడా బాగా ముదిరిపోయింది ఇది. చూడండి, ఇదిగో పెరటిలో పండిన అరటి గెల్ల చాలా బాగుంది. కాకుంటే ఇక్కడ ఒక ఐదారు పళ్ళు అయితే ఎవరో లేపేశారు, అంటే ఎలకలు అయి ఉంటాయి కదనా.
ఎలుకలే లేదంటే పక్షులు అయితే.
అవి గబ్బిలాలు ఉంటాయి కదా, అవి లేదంటే ఎలకలు అయి ఉంటాయి. ఎలకలు అయితే ఉంటాయి అన్న. అదిగో చూడు ఇక్కడ ఇలా చేసిన ఇది అదనమాట. చెట్టు అయితే కొద్దిగా నరికేసి ఇంటికైతే వెళ్ళిపోదాము. ఒకసారి ఇలా పట్టండి, అది చెట్టు నరికేస్తున్నాను. ఇది మనకి ఇంకా అవసరం లేదు, పనికిరాదు కూడాను. ఇక చీడు ఉంటుంది కదా, ఇక్కడ ఉన్న కచ్చ అనేది వాటర్ అనేది వస్తుంది నరికిన తర్వాత, అది చేతికి పడింది. ఇంకా బట్టల్లో పడితే ఇంకా మరకలు అనేవి వాళ్ళకి ఉండిపోతాయి, మీ అందరికి తెలిసే ఉంటుంది. ఇంటికైతే వెళ్ళిపోదాం పదండి. నేను చిన్నారావు గారు అయితే మా దగ్గరికి వచ్చారు చూడండి. ఏమన్నా ఎలా ఉన్నావు?
బాగున్నాను రాజు.
ఎక్కడికి వెళ్తావు ఇంక ఈరోజు?
ఈరోజు చిన్న పని ఉంది, రాయలు తీద్దాం అనేసి అంటున్నాను.
ఆహా, రాళ్ళు తీస్తున్నావా?
ఆ, అవును, కింద ఊర్లో గద్ది కడదాం అనేసి రాయలు తీయడానికి.
ఏటి ఏమైనా గద్దె ఏమైనా కడుతున్నారా? అవునా, అదనమాట.
ఆ,
చిన్నారావు అన్న అంటే ఈరోజు రాళ్ళు అయితే తీస్తున్నారంట, అది చిన్నగా వంటగది లాంటివి కడుతున్నారట. సో దానికనేసి రాళ్ళు అయితే తీస్తున్నారట. మేము కూడా రావాలన్నా?
రండి రాజు, సాయం చేయండి.
సరే, కాలుంటే కనుక వస్తాను, కొద్దిగా వీడియో అవుతుంది కదా.
సరే సరే.
ఆ, లేదులే చిన్నగా వెళ్దాము. ఆ చిన్నారావు అన్న వాళ్ళు ఎక్కడ అదే రాళ్ళు అవన్నీ తీస్తున్నారు, చిన్నగా మీకైతే చూపిస్తాను. నేను కూడా చిన్నగా సాయం చేసి మరలా అయితే ఇంటికి వస్తాము. జతిన్ అయితే చూడండి, జతిను హాయ్ చెప్పు.
జతిన్, నువ్వు కూడా వస్తావా?
అదే పెద్దనాన్న అయితే అడుగుతున్నారా?
వస్తావా రాయలు తీయడానికి? రారా, వెళ్ళు.
అదే జతిన్ కూడా వస్తాడంట. జతిన్కి ఇప్పుడు కొద్దిగా పర్లేదు, తగ్గింది నాన్న పంటి నొప్పి? అలాగుంది. నీ బ్రష్ చేస్తున్నావు ఉదయము రాత్రి చేస్తున్నావా?
ఏది పళ్ళు చూపించు, ఎలాగున్నాయి పళ్ళు? ఒరే క్లీన్ గా లేవురా, నల్లగా ఉన్నాయి. నీట్ గా బ్రష్ చేస్తేనే పళ్ళు నొప్పి రావు.
ఇదిగో అందుకని రోజు బ్రష్ చేయాలి మళ్ళీ.
సో అదనమాట, కొద్దిగా తగ్గలేదు. కాలు నొప్పి అయితే లేదు నాన్న కదా. ఆ మెడిసిన్స్ వాడిన తర్వాత కొద్దిగా పర్లేదు. ఆ పంటి నొప్పి కూడాను ఆ మెడిసిన్స్ వాడినప్పటి నుంచి కొద్దిగా పర్లేదు, కంట్రోల్ అయింది, కొద్దిగా బాగానే ఉంది ఇప్పుడు. అంతగా నొప్పి అయితే ఇప్పుడు రాలేదు. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఏదైనా తింటున్నప్పుడు ఏముంచి ఒక మాంసం ఉంటుంది కదా, అక్కడ కొద్దిగా టచ్ అవుతూనే ముంచి కొద్దిగా నొప్పి పెడుతుందేమో, అప్పుడు కొద్దిగా బాధపడుతుంటాడు, నొప్పి వస్తుంది అని అంటాడు. వెంటనే మళ్ళీ నీళ్ళు పెట్టేసి మామూలు పుక్కలించిన తర్వాత మళ్ళీ అన్నం అవన్నీ కూడా తింటాడు అనమాట. సో చూసారు కదా, మా ఊర్లో అయితే కనుక ఉదయం పూట ఈ విధంగా అయితే పనులు అయితే జరుగుతున్నాయి. ఆ తర్వాత నిర్మల ఏం చేస్తుంది తర్వాత మీకు చూపిస్తాను, ఏమంట చేస్తున్నారో ఏంటనేది. తర్వాత ఏమంచి ఆ యొక్క పార్సిల్స్ కూడా వచ్చాయి కదా, అవి కూడా మీకైతే చూపిస్తాను. ఇంకేటన్నా రాళ్ళు తీసుకు ఎక్కడికి వెళ్తావు?
ఆవులకి వెళ్ళండి.
ఆవులకి వెళ్తున్నావా?
ఆవులు.
తప్పదు. ఇంకా మా ప్రాంతంలో ఇంకా కొన్ని కొన్ని కోతలు అయితే ఉండిపోయాయి అనమాట. అవన్నీ కూడా తీసేంత వరకు ఈ ఆవులు అయితే కాస్తారు. మనకు జనవరి వరకు కదన్నా ఆవులు కాస్తాము. జనవరి తర్వాత మనకు పుస పండుగ, ఏది సంక్రాంతి.
ఆ, సంక్రాంతి.
సంక్రాంతి అయిపోయిన తర్వాత మాకైతే ఆవులు అయితే విడిచిపెడతాము. ఫ్రెండ్స్ ఇదిగో చిన్నారావు అయితే ఇక్కడ ఉన్నారు. ఎక్కడన్నా రాళ్ళు తీసేది?
మాట్లాడు.
ఇక్కడే.
ఎక్కడైనా?
ఆ.
ఇదే గణేష్ ఏమన్స్ అక్కడ ఉన్నాడు చూడండి. అదనమాట. వెళ్దాము. ఇదే దారా? ఇది ఇక అక్కడే మంచి కొన్ని రాళ్ళు అయితే తీస్తున్నారు, మీకు చూపిస్తున్నా కండి. ఈ పైనుంచి తీసుకొచ్చినటువంటి ఆ రాళ్ళు అయితే ఇక్కడైతే పెట్టారు. ఇవి చూస్తున్నారు కదా, ఇక్కడైతే కొన్ని రాళ్ళు తీసుకొచ్చి ఈ విధంగా అయితే ఉంచారు. ఇవి ఇవంతా కూడాను భార్య భర్తలు అనమాట కూడబెట్టిన రాళ్ళు అక్కడ ఉన్నాయి. తర్వాత ఏమంచి ఇక్కడైతే ఉన్నాయి. మన వాళ్ళు అయితే కనుక ఆ కిందన ఆ రాళ్ళు అయితే తీస్తున్నారు. మా ఊరి పిల్లలు ఏమంచి ఇక్కడ స్కూల్కి అయితే వెళ్తున్నారు ఇప్పుడే చూడండి. స్కూల్కి అయితే వెళ్తున్నారు. బుక్స్ పట్టున నెమ్మదిగా అయితే వెళ్తున్నారు అనమాట. ఇక్కడ నుంచి మా ఊరు నుంచి స్కూల్కి దగ్గరికి ఒక కిలోమీటర్న్నర అయితే ఉంటుంది. ఆ స్కూల్కి అయితే వెళ్తున్నారు. కిలోమీటర్న్నర ఎక్కువ ఉంటుంది, ఒక రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇదిగో చిన్నారా వాళ్ళు మంచి ఇక్కడ దారి చేస్తున్నారు. పదండి, అక్కడ చిన్న కోట అయితే ఉన్నట్టుంది. కోట కోట దగ్గర ఉన్న రాళ్ళు అయితే తీసేస్తాం ఈరోజు. ఒక గంట అరగంట తీసి వెళ్తాం. గణేష్ అయితే చూడండి పెద్ద రాయి మోస్తున్నారు అక్కడ.
అన్నయ్య ముందు నాకు తీయమన్నాడు, అందుకు తీసాను.
ఓకే, ఏంటంటే మా వాళ్ళు ముందు ఎవరైతే మంచిగా పని చేసే చేస్తారో వాళ్ళు తీస్తే కొద్దిగా పని అనేది చకచకగా జరుగుతుంది అనేసి మా వాళ్ళు అయితే నమ్ముతారు. ఆ విధంగానే కొద్దిగా చురుగ్గా ఉన్నవాళ్ళు రాయితీ తీసి
నేను చురుక్కుంటానా?
చురుగ్గానే ఉంటావా నువ్వు? ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి కోట అయితే ఉంది, ఇక్కడ పెద్ద కోటనే చూస్తున్నారు కదా, లోపల నుంచి వచ్చింది కోట. ఈ కోటలో ఉన్న రాళ్ళు అయితే మేము తీస్తున్నాము.
ఇదిగో ఇదిగో లక్ష్మణ్ కూడా ఇక్కడే ఉన్నారు. మేమందరం కలిసి ఈ విధంగా ఈరోజు ఈ రాళ్ళు అయితే మోస్తాం. ఇదిగో గణేష్ అయితే కనుక రాళ్ళన్నీ కూడా తీసి బయట పెడుతున్నారు. ఆ తీసిన రాళ్ళన్నీ కూడాను చిన్నారావు తర్వాత మంచి లక్ష్మణ్ అయితే తీసుకెళ్లి ఆ రోడ్డు దగ్గరికి అయితే పెడుతున్నారు. చూస్తున్నారు కదా అన్న, ఈ రాళ్ళు మీరు మోస్తారు ఇంకా, లేదంటే బండి ఏమైనా పెడతావా?
రాజు బండి పెడదాం అంటున్నాను రాజు.
బండి పెడతారా?
అవును, మనుషులైతే ఎంత బతిమాలినా రావట్లేదు.
ఈ మధ్యనైతే
ఎవరి పనులు వాళ్ళకు ఉన్నాయి.
అవును,
ఈ ఈ మధ్య అయితే కాపీ అడవుడి ఉంది, కాపీ కోయడానికి రెండు వందలు ఇస్తామన్నా రావట్లేదు.
చాలా మంది.
ఏటి చేస్తావు?
అవును, నేను కూడా ఇప్పుడైతే రాళ్ళు మోయడానికి అయితే స్టార్ట్ చేశాను.
మొయ్య
ఆ లక్ష్మణ్ బావి నుంచి ఆ కింద నుంచి రాళ్ళు తీసి ఇక్కడికి అయితే వేస్తున్నారు. ఆ అన్యాయం నుంచి నేను ఈ విధంగా అయితే మోస్తున్నాం. గణేష్ నుంచి వీడియో అయితే తీస్తున్నాడు. ఇదిగో తీసుకొచ్చినవన్నీ కూడా ఒక రోడ్డు దగ్గరికి అయితే పడేస్తున్నాం అనమాట. ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడైతే పారేస్తున్నాం. ఇలాగా మొయ్యాలి. ఎన్ని లోడ్లు అయితే సరిపోతాయినా మీకు?
ఒక లోడు సరిపోద్దేమో రాజు.
ఒక లోడా? వంటగదికేనా?
వంటగదికి
వంటగదికంట. మరి పెద్దది కాదు కదా, చిన్నది కడతారు.
చిన్నదే,
చిన్నదైతే కడతారంట. ఒక లోడ్ ఉంటే సరిపోతాయి అంటున్నారు. మట్టితోనా మామూలు సిమెంట్తోనా?
మట్టితోనే కడుతున్నాం రాజు.
మట్టితోనేనా? మట్టితోనే కట్టే కూడా బాగుంటాయి కదా, చల్లగా మంచిగా.
ఆ గట్టిగా ఉంటాయి,
శీతాకాలంలో మరి చల్లయ్యదు, వేడి కాలంలో మరి ఇంకా వేడి చేయదు, మధ్యస్థంగా ఉంటాయి అన్నమాట.
వేడి చేయదు.
దీనికి దానికి బ్యాలెన్స్ చేస్తుంటది. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మోస్తున్నాం మేము. ఆ మొత్తం మోసిన తర్వాత ఎన్ని రాళ్ళు మోసామనేది మీకు లాస్ట్లో అయితే చూపిస్తాము. ప్రస్తుతానికి అయితే ఇక్కడ ఉన్న రాళ్ళన్ని కూడా అక్కడ మోసేస్తున్నాం ఇంకా రోడ్లో. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు రాళ్ళు తీసి ఇంటికి అయితే వెళ్తున్నాము. ఉదయం ఎనిమిది నుంచి ఇప్పుడైతే పది పది నిమిషాలు అయితే అవుతుంది అనమాట. చూడండి, ఇక్కడ ఒక చిన్న కుప్ప అయితే ఉంది. తర్వాత ఏమంచి ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. గణేష్ నా చిన్నారావు మంచి అలా పని చెట్టు కిందకైతే కూర్చున్నారు. అక్కడ కూడా కొన్ని రాళ్ళు అయితే తీసాము. ఆ చూసారు కదా, ఇవైతే దగ్గరికి ఒక ట్రాక్టర్ లోడ్ దగ్గరికి అయితే అవుతాయి అనమాట. ట్రాక్టర్ లోడ్ కంటే ఇంకా తక్కువ ఉంటాయి అనుకుంటా ఈ రెండు గంటలు తీసినటువంటి ఒక రాళ్ళు అయితే. చూస్తున్నారు కదా, అక్కడ గణేష్ నా తర్వాత మంచి మన చిన్నారావు అయితే అక్కడ కూర్చున్నారు. కొన్ని రాళ్ళు అయితే తీసారు ఇక్కడ, ఇవి అన్నమాట తీసారు ఇవి. ఇప్పుడైతే మనము ఇంటికి అయితే వెళ్ళిపోదాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ మీకైతే చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇదిగో బుక్ చేసినటువంటి ఆ యొక్క పార్సిల్స్ అయితే కనుక వస్తాయి అనమాట. కొన్ని అయితే రాలేదు, ఒక మూడు రాలేదు కదా.
మూడు రాలేదు ఇంకా.
నిర్మల డ్రెస్ ఒకటి రాలేదు, పాప డ్రెస్ ఒకటి రాలేదు, జతిన్ అయితే వచ్చింది. మిగతావన్నీ కూడా వస్తాయి. ఇప్పుడైతే ఓపెన్ చేద్దాము. ఏం చేద్దాము, ఇదిగో జతిన్ అయితే ఓపెన్ చేశారు. ఏదో ఒకసారి మీ దగ్గర క్లిప్ ఉంటుంది ఒకసారి Unboxing చేయడానికి, కత్తి కూడా లేదు. ఇదేంటంటే మనకు ఆయిల్ అంటే పెట్టుకుంటాం కదా, అవన్నమాట.
బాగుంది బాగుంది. వావ్.
No, Daddy, తగ్గిపోయింది.
okay,
డాడీ, తగ్గిపోయింది.
జతిన్ తీస్తుంది ముందు. ఇది ఇక్కడైతే ఇది పెద్దదన్నమాట, అదే ఆయిల్ది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కనుక జతిన్ బట్టలు అయితే తీసి చూద్దాము. అక్కడ చూసినప్పుడు అయితే బాగానే ఉంది, కానీ ఇక్కడికి ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. ఇంత పెద్ద వచ్చాయి చూడండి జతిన్కి అయితే ఇవి.
అది చూడు, బట్టలు అన్నవి అదిగో
ఏంటిది? ఇదేమంచి టీ షర్ట్.
మీరు.
ఫ్రెండ్స్ ఇదేమంచి పిలో కవర్ ఉంటుంది కదా చిన్నపిల్లలది, మామూలు బొమ్మలు తర్వాత నుంచి అవన్నీ ఉంటాయి కదా, ఏబిసిడ్లు అవన్నీ ఉండేది అనమాట. రెండు ఆర్డర్ చేసాము, పాప ఒకటి బాబు ఒకటి. ఒకటే వచ్చింది ఇదైతే. తీసి చూద్దాం ఇది కూడా ఏ విధంగా ఉందనేది. అక్కడైతే కొద్దిగా పెద్ద సైజులో చూపించారు కానీ చిన్నదిలా ఉంది. ఇదిగో ఇదన్నమాట. ఇది పాపకి చేసింది, పాప అయితే వచ్చింది, జతిన్ అయితే రాలేదు. లోపల ఓపెన్ చేస్తేనే మంచి ఇదిగో ఈ విధంగా అయితే ఉంది.
నాది.
కొద్దిగా ఆడుకుంటారు కదా అనేసి ఇది ఏబిసిడ్లు ఉన్నాయి, హిందీతో ఉన్నాయి, తర్వాత మంచి ఎక్కలు ఉన్నాయి, హిందీ ఉన్నాయి. ఇదనమాట. ఈ విధంగా అయితే డిజైన్ చేసి వాళ్ళు ఇచ్చారు. నంబర్స్ ఏమొచ్చి హండ్రెడ్ వరకు ఉన్నాయి ఇవి. ఇది ఇక్కడ ఏమంచి జతిన్న తర్వాత ఏమంచి బాబు వాళ్ళు ఆడుకోవడానికి బుక్ చేస్తారు అనమాట. చాలా ఏడుస్తుంటారు ఇవి కదమ్మా. ఇవి చూడండి, ఇవి అయితే వచ్చేవి. ఆహా, ఇదేందా అది గ్యాస్ స్టవ్ ఉంటుంది ఇది.
కూడా వచ్చింది స్టవ్.
అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇవి ఇదేదో ఏంటన్నా ఇది,
చేస్తుంది.
కళ చాలా స్ట్రాంగ్ గా ఉందిరా బాబు.
మిక్సీ అది మిక్సీ జార్.
అదిగో మిక్కి మిక్కి
అవునవును
చేస్తుంది.
ఇది అనమాట మిక్సీ జార్ ఇది. జతిన్ వాళ్ళు ఆడుకోవడానికి ఇవన్నీ అయితే బుక్ చేసాము. ఏముంచి నిర్మల చూపించింది ఇవి చేసి పెట్టండి అంటే ఇవి చేసినవి. పట్టికర్ర, తర్వాత ఏమంచి ఇవి అప్పడాలు కదా దేనికి వాడతారు ఇవి. ఇది ఒక పట్టికర్ర అనమాట. ఇది ఏదైనా మిక్స్ చేసుకోవడానికి అందరికీ తెలిసిందే. ఇది ఇవి రుబ్బేది, ఇదే మంచి తెలిసిందే. ఇదే మంచి యొక్క నిమ్మకాయలు ఉంటాయి కదా జ్యూస్ పిండడానికి, నిమ్మరసం పిండడానికి. సో ఇవైతే వచ్చి కొన్ని అయితే రాలేదు, నా జతిన్ బట్టలు ఒక్కరు వచ్చాయన్నమాట. సో చూసారు కదా, వీళ్ళు అయితే వచ్చి కొంత అయితే రావాల్సిందే. అవైతే వచ్చిన తర్వాత నెక్స్ట్ వీడియోలో ఏమైనా వస్తే అందులో అయితే మీకు చిన్నగా చూపిస్తుంది, సరేనా ఫ్రెండ్స్. ఈ సామాన్లు మొన్న బుక్ చేసాం కదా ఆర్డర్స్ అన్ని కూడాను, ఆ మొత్తం టోటల్ అమౌంట్ కలిపి ఏమొచ్చి పదమూడు వందల పద్నాలుగు రూపాయలు అయితే అయిందనమాట. ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు తింటున్నాము. నిర్మల ఏమొచ్చి ఈ యొక్క రాజ్మా పిక్కలు ఉంటాయి కదా, రాజ్మల్ల తర్వాత ఏమొచ్చి బొస్తరు పిక్కలు అంటాం మేమైతే, అవైతే వంట చేసింది. ఇక చూడండి, చూపించాను ఒకసారి.
ఇదైతే వంట చేసింది అనమాట. ఈ సీజన్లో మాకైతే ఎక్కువగా దొరుకుతుంటాయి కదమ్మా. ఇది మన దగ్గర వినా అన్య వాళ్ళు ఇచ్చిందా?
మీ అన్నయ్య వాళ్ళు ఇచ్చారు.
అన్య వాళ్ళు ఇచ్చిందా? సో మేమైతే ఇప్పుడు తింటున్నాము. జతినే మంచి బయటికి వెళ్ళి ఆడుకుంటున్నాడు. అమ్మ కారం వేయరు కదా ఇందులో, పచ్చిమిరపకాయలు ఉంటే గట్టిగానే వేసింది. ఇలాంటి పప్పులో కొద్దిగా కారం కారంగా ఉంటుంది, తినడానికి నాకైతే ఇష్టం. బాగుంటాయి. ఒక రాజ్మా పిక్కల్లో పచ్చి వంట చాలా బాగుంటాయి తినడానికి. ఈ విధంగా కూర చేసుకొని తింటుంటే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది యొక్క రాజ్మా పిక్కలు తింటున్నారో కామెంట్ చేయండి. ఏంటమ్మా తింటావు చిట్టి? ఇందా వద్దు, కారం ఉండదు మంది తిను, కారం లేదు తిను. సర్లే ఫ్రెండ్స్, ఇప్పుడైతే తిన్న తర్వాత నిర్మల మంచి నిన్న పువ్వు మొక్కలు అయితే తీసుకొచ్చింది అనమాట. పువ్వు మొక్కలు అయితే నాటుతాం మరి.
ఆ పాప చేస్తుందట.
పాప చేత మంచి పువ్వు మొక్కలు అయితే నాటిస్తాము. ఆ చిన్నగా చూపించిన తర్వాత వీడియో అయితే ముగించేస్తాము. ఇంకా తినేసాక ఆ పువ్వు మొక్కలు ఉన్నాయి కదా, అవి అయితే నాటుదాం. ఫ్రెండ్స్, నిర్మల పెట్లు అయితే కనుక ఈ మొక్కలు అయితే నాటారు చూడండి. ఇవన్నీ కూడాను కనకాంబరాల తర్వాత మంచి మల్లెపూలు అయితే ఇక్కడ లేవు, అన్ని కూడాను కనకాంబరాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ మంచి ఇవేంటమ్మా ఇవి?
చామంతి.
చామంతి పువ్వులు అనమాట. ఇదిగో ఈరోజు తీసుకొచ్చిన మొక్కలు అయితే ఒకసారి చూపించి ఇక్కడ.
ఇదిగో.
ఇదనమాట. ఈ రెండు మొక్కలు అయితే తీసుకొచ్చారు. అక్కడైతే జతిన అయితే నాటుతున్నాడు.
నే బాబు
ఇదిగో చూస్తారు కదా, చిన్న మొక్క నిన్న సంత నుండి తీసుకొచ్చా కదమ్మా.
ఆగాగాగు పడిపోయింది. ఆ మొక్క ఒకటి యాభై.
మొక్క ఎంత ఒకటి? యాభై రూపాయలా?
ఆ
మీ ప్రాంతంలో ఈ మొక్కలు ఎంత అమ్ముతున్నారో కామెంట్ చేయండి. చిన్న మొక్కలు ఇవి వంద రూపాయలు కూడా ఉండే కదా అక్కడ.
ఆ వంద రూపాయలు కూడా ఉంది.
అదనమాట. ఇక్కడ ఒక గొయ్యి అయితే తవ్వారనమాట. ఇది ఇక్కడ ఆ గత్తం ఏముంచి ఇదిగో ఆ నాటిన మొక్కలు మొదలకి ఏముంచి ఆ విధంగా పోస్తుంది చూడండి. ఈ విధంగా అయితే పోస్తుంది. ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చింటే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends.